నమస్కారం అండి. నేను మీ Muchika Ranjit kumardora. ఈరోజు ఈ వీడియో ఇప్పుడు 2026వ సంవత్సరం అంటే వచ్చే రేపే అండి. రేపటి నుంచి 2026 సంవత్సరం కొత్త సంవత్సరం నుంచి ఈ విధంగా ఉండాలని చెప్పి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ వైరల్ అవుతుందండి. అది ఆ వైరల్ అయ్యే క్రమంలో నేను కూడా చూసానండి. ఆ పోస్ట్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయాలని ఈ వీడియో చేస్తున్నానండి. ఏంటంటే 2026 సంవత్సరం నుంచి జనం ముందు ధైర్యంగా మాట్లాడడం అట. జనం ముందు ఇది 100% ఉండాలండి. జనం ముందు ధైర్యంగానే ఉండాలండి. అన్నీ మనం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తేనే కదా ఎదుటోడికి తెలిసేది. ఇప్పుడు మనం వెనక ముందు ఆడుతుంటే అది ఆ వర్డ్ వెళ్ళదండి. మనం ఏదైనా ధైర్యంగా చెప్పాలండి. చెప్తేనే అవతలోడికి తెలుస్తుంది. ఇప్పుడు అడగందే అవ్వైనా బువ్వ పెట్టదన్నట్టు మనం అడగాలండి, ధైర్యంగా చెప్పాలి ఏదైనా. ఫస్ట్ పాయింట్ కరెక్టే. రెండో పాయింట్, మీకు మీరు నిజాయితీగా ఉండడం. అంటే నేను ఎప్పుడు చెప్తానండి, ఈ పాయింట్ 100% కరెక్ట్. నేను ప్రతి వీడియోలో నీతి, నిజాయితీ, ముక్కుసూటితో ఉండాలని చెప్పి అంటానండి. ఇది మాత్రం అక్షరాల కరెక్ట్. నిజాయితీతో ఉండాలి. ఈ రెండో పాయింట్ కరెక్టే. మూడో పాయింట్, ఈ కంప్లైంట్ చేయడం ఆపడం అట. ఇప్పుడు కంప్లైంట్ చేయడం ఆపడం అంటే ఇది మాత్రం నేను వ్యతిరేకిస్తున్నానండి. కంప్లైంట్ చేయడం ఆపడం అంటే నేను గతంలో కూడా వీడియోలో చెప్పానండి. కంప్లైంట్ చేయడం ఆపడం అంటే మనం ఎవరి మీద ఫిర్యాదు చేయకూడదు. అది నేను గత వీడియోలో చెప్పానండి. నిరాధారమైన ఆరోపణలు చేయకూడదు మనం ఎవరి మీద. పక్కాగా అన్ని ఎవిడెన్స్ ఉంటే వాళ్ళు తప్పు చేశారు, వాళ్ళు అవినీతి చేశారు అనుకుంటే అటువంటి ఫిర్యాదు చేయొచ్చు. కంప్లైంట్లు అంటే అవే, ఈ కంప్లైంట్ చేయడం ఆపడం అంటే సొసైటీలో కాదు, మనకేం జరిగినా కూడా కంప్లైంట్ చేయకూడదు. అంటే అదే కదండి ఈ వర్డ్ అర్థం. కంప్లైంట్ చేయడం ఆపడం అంటే 2026 సంవత్సరం నుంచి మనకేం జరిగినా మనం కంప్లైంట్ చేయకూడదు, ఎవరికి చెప్పకూడదు, ఫిర్యాదు చేయకూడదు. ఇది మాత్రం నేను 100% ఖండిస్తున్నానండి. తర్వాత ఆత్మవిశ్వాసం కలిగి ఉండడం అట. ఆత్మవిశ్వాసం, ఇప్పుడు ఆత్మవిశ్వాసం ఎలాగ ఉంటామండి? ఇప్పుడు కంప్లైంట్ నాకు అన్యాయం ఇందాక చెప్పాం పాయింట్, కంప్లైంట్ చేయడం ఆపడం అని. కంప్లైంట్ నాకేమైనా అన్యాయం జరిగినప్పుడు మనం కంప్లైంట్ చేయకుండా ఆగితే మనం ఆత్మవిశ్వాసంతో ఎలాగ ఉంటామండి? నాకు ఇలా జరిగింది అని ఆ బాధలో ఉంటాం కానీ ఆత్మవిశ్వాసం ఉండదు కదా. అదొకటండి. తర్వాత సమయ నిర్వహణ ఉండడం, అది కూడా ఈ పాయింట్కి యాడ్ చేసింది. సమయ నిర్వహణ కూడా ఇదే, కంప్లైంట్ చేయడం ఆపడం అనే దాని మీదే ఆధారపడి ఉంటుంది సమయ నిర్వహణ. సమయ నిర్వహణ అంటే నా దృష్టిలో సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పుడు మనం అవినీతి అదే మనకేదైనా జరిగినప్పుడు మనం ఫిర్యాదు చేయలేనప్పుడు మనం సమయ నిర్వహణ ఏం చేస్తామండి? సో ఈ పాయింట్ కూడా కరెక్ట్ కాదు.
కంప్లైంట్ చేయడం ఆపడం కరెక్ట్ కాదు. ఆత్మవిశ్వాసం కరెక్ట్గా కలిగి ఉండడం అనేది, ఇప్పుడు కంప్లైంట్ చేయడం ఆపడం అన్నప్పుడు ఆత్మవిశ్వాసం ఎలా ఉంటుంది? ఉండదు. అలాగే సమయ నిర్వహణ ఉండడం, సమయ నిర్వహణ కూడా ఉండదు. ఏంటంటే కంప్లైంట్ చేయడం ఆపడం అనే పాయింట్ మీద ఇవి రెండు ఆధారపడి ఉంటాయి. తర్వాత ప్రస్తుతంలో జీవించడం అట. అంటే ప్రస్తుతంలో జీవించడం అంటే ఇంకా ఇవన్నీ మర్చిపోయి మనం మనకి స్వలాభంతో మనకి పక్కోడి గురించి ఏం జరిగినా అనవసరం, ప్రస్తుతంలో జీవించాలి మనం, అలా పోవాలి. 10 మందితో కలిసి నన్ను అంటూ ఉంటారు అందరూ, సొసైటీ గురించి మనకెందుకు, మన కోసం మనం చూడాలని. అంటే ప్రస్తుతం జీవించడం అంటే అదే, ఈ ప్రస్తుతంలో జీవించడం. మూడోది ప్రతి పనిలో స్థిరత్వం కలిగి ఉండడం. అంటే ప్రతి చేసే పనిలో స్థిరత్వం కలిగి ఉండడం, ఇది మాత్రం కరెక్టే అండి. కానీ స్థిరత్వం ఇది కూడా ఒకందుకు ఇప్పుడు కంప్లైంట్ చేయడం ఆపేయమంటున్నారు కదా, అలాంటప్పుడు ఇది కూడా ప్రతి పనిలో స్థిరత్వం కూడా ఉండదండి. కంప్లైంట్ చేయడం ఆపమన్నప్పుడు నీకు అన్యాయం జరిగినప్పుడు కూడా నువ్వు కంప్లైంట్ చేయకపోతే చేసే పనిలో ఇంక స్థిరత్వం ఏమి ఉంటుందండి? స్థిరత్వం ఉండదు. సో మనం కంప్లైంట్ చేయకపోవడం, ఆపడం, చేయడం ఆపడం అనేది మీద ఇవన్నీ ఆధారపడి ఉన్నాయి. తర్వాత ప్రతిరోజు తగినంత నిద్రపోవడం, ఇది మాత్రం 100% ప్రతి ఒక్కరు చెప్తారండి. పెద్దోళ్ళు ఎంత ఇన్ని గంటలు పడుకోవాలి, నిద్రపోవాలి, చిన్నపిల్లలు ఈ వయసు వాళ్ళు ఎంత పడుకోవాలి అని చెప్పి, అది ఆరోగ్య విషయం అండి. అది నిద్రపోవడం అనేది తప్పనిసరిగా నిద్రపోవాలండి. ఈ పాయింట్ 100% కరెక్ట్. తర్వాత సానుభూతి కలిగి ఉండడం. సానుభూతి కలిగి ఉండడం అంటే ఎవరి మీద అర్థం అవ్వట్లేదండి. సానుభూతి అంటే అపోజిషన్ అవతల వాళ్ళ మీద సానుభూతితో ఉండాలా, లేకపోతే ఇప్పుడు స్వార్థం లేకుండా నిస్వార్థంగా ఉండడమే అర్థం అవ్వట్లేదండి. నేను అనుకునేది ఏంటంటే సానుభూతి అంటే అవతల వాళ్ళు, ఇది మాత్రం పెద్ద క్లారిటీ లేదండి. సో నేను అనేది ఏంటంటే ఇక్కడ ఈ పోస్ట్లో వచ్చిన వైరల్ అయ్యే పోస్ట్లో నేను ఒకటో పాయింట్, జనం ముందు ధైర్యంగా మాట్లాడడం 100% కరెక్ట్ అండి. మీకు మీరు నిజాయితీగా ఉండడం ఇది కరెక్ట్. తర్వాత సమయ నిర్వహణ ఉండడం ఇది కరెక్ట్ కాదండి. ఆత్మవిశ్వాసం కలిగి ఉండడం కూడా కరెక్ట్ కాదు. ఏంటండి కంప్లైంట్ చేయడం ఆపడం అంటే కంప్లైంట్ చేయడం ఆపేస్తే బాగుంటుందని అంటున్నారండి. దాని మీదే ఆధారపడి ఉంటుంది. తర్వాత ప్రస్తుతం జీవించడం కూడా దాని మీద ఆధారపడి ఉంటుంది. ప్రతి పనిలో స్థిరత్వం కూడా దాని మీద ఆధారపడి ఉంటుంది. ఏంటండి కంప్లైంట్ చేయడం ఆపడం అనే దాంట్లో ఇప్పుడు చెప్తున్నాం కదండి, నీకు అన్యాయం జరిగినా నువ్వు కంప్లైంట్ చేయకూడదు. తర్వాత రెండు కూడా కరెక్టే. ప్రతిరోజు తగినంత నిద్రపోవడం, సానుభూతి కలగడం, కలిగి ఉండడం అంటే వేరే వ్యక్తుల మీద మీరు సానుభూతితో ప్రతి వాళ్ళకి ఏమైనా అన్యాయం జరిగినా ఇప్పుడు కంప్లైంట్ చేయడం ఆపడం అంటున్నారు, ఆపేయమంటున్నారు 26 నుంచి. సానుభూతి కలగడం అంటే ఏంటంటే ఆయనకు అన్యాయం జరిగినా మనం కంప్లైంట్ చేయకూడదు కదా. ఇప్పుడు చేస్తే అది సానుభూతి అవుద్ది, కానీ చేయకుండా అలా ఉండిపోవాలంటున్నారు కదా ఇక్కడ. కాబట్టి ఈ వీడియో ద్వారా నేను 10 మందికి తెలియజేసేది ఏంటంటే 2026 సంవత్సరం నుంచి మీరు 10 మందికి ఉపయోగపడే పనులు చేయండి. అలాగే మీకు ఉన్నంతలో 10 మందికి సహాయం చేయండి. అపకారం చేయకపోయినా పర్లే, సారీ, ఉపకారం చేయకపోయినా పర్లే, అపకారం మాత్రం చేయకండి. మీ స్వార్థం కోసం మీరు స్వలాభం ఉండొచ్చండి, కానీ మీ స్వలాభం మీ లాభం కోసం అవతలని పాడు చేయొద్దండి. అది పాడు చేయొద్దంటే అవతలని ఏదో విధంగా హాని కలిగించే విధానం మీరు చేయొద్దండి. అలాగే నేను ఎక్కువ అధికారుల మీద చేస్తానండి. కొంతమంది ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవట్లేదండి. అది 2026 సంవత్సరం నుంచి కూడా అదైనా మారుద్దాం చూడాలండి. ఉన్నతాధికారులు వీళ్ళు అధికారుల మీద కొంచెం చర్యలు తీసుకునేటట్లు ఉంటే ఈ అధికారుల మీద మార్పు వస్తుందండి. అలాగే కొన్ని కొన్ని విషయాలు నేను ఎక్కువ సొసైటీ గురించి ఇప్పుడు నేను చెప్పేది ఒకటే అండి. ఫైనల్గా రంజిత్ కుమార్ అనేవాడు చెప్పినా అది నువ్వు మంచి ఉంటే తీసుకోండి, చెడు అంటే వదిలేయండి అంటున్నాను. ఇంక అంతకన్నా మనం ఏం చెప్పలేము. అలాగే నేను ఒకే ఒకటి చెప్తున్నానండి, మీరు ఎవరిని నమ్మొద్దండి. అందులో వాస్తవాలే గ్రహించి ముందుకు వెళ్ళాలి. 2026 సంవత్సరం నుంచి అండి అందరికీ వచ్చే నూతన సంవత్సరం 2026 సంవత్సరంలో శుభాకాంక్షలు తెలియజేసుకు ఈ వీడియో చేస్తున్నాను. నమస్కారం.